ఏదో ఒకటి రాస్తూనే ఉంటారు ఇక. కాదు.
మీరు తిన్నా సరే పెరగదు.
రాయించుకో. రాపించినా?
అక్కడికి వెళ్ళి అను ముందడికి.
గ్లూకోజ్ కావాలి. గ్లూకోజ్ పెట్టిపి బలానికి నొప్పులే కదా.
ఇక్కడ ఇతను ఎవరు చిన్నది ఇతను అని చెప్పాలంటే మరి నీకు ఫోన్ చేసిన నాకు అది కాక నువ్వు.
ఏ నర్సయ్య?
నేను ఏం చేస్తున్నానంటే బీపీ ఉన్న టాబ్లెట్ వేసుకోకుండా వస్తున్నారు. వేసుకొని చెక్ చేస్తున్నారు.
నమస్తే అన్న.
మీరు అందరు వేసుకోకుండా వచ్చి చెక్
అన్న నమస్తే అన్న. శివాజీ అన్న ఎన్ని కావాలన్నా గట్టిగా రేపు వస్తాను. ప్రజెంట్ లేవన్న.
తిన్నారా మార్నింగ్ ఏమన్నా?
ఈ అరుణ.
షుగర్ వచ్చింది నాకు ఏం అర్థం. షుగర్ బాగుందా? ఎంత వచ్చింది షుగర్? మనకి ఇప్పుడు టాబ్లెట్
ఓకే.
One forty five ninety, నాది hundred by one sixty.
A Suresh Rao, A Suresh Rao, A A Suresh Rao.
ఒకటి నాకు ఫోన్ చేయమని మా చెల్లెలు.
బాబుతోటి మాట్లాడినా.
సార్ ఇది అర్థం.
అన్నీ తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది. ఓన్లీ షుగర్ కూడా మానేస్తే షుగర్ తగ్గుతుంది. నీకు ఏది తిన్నా లాస్ట్ షుగరే.
వాటర్ తెమ్మను, ఇల్లు రాగా పోతున్నా, ఇటు పొరుగుతా.
కాబట్టి ఫ్యామిలీ హిస్టరీ ఉంది కాబట్టి ఛాన్సులు ఉంటాయి. తండ్రికి ఉంది కాబట్టి పిల్లలైనా కాబట్టి చూసుకుంటుండాలి. అప్పుడప్పుడు తక్కువ లో అవుతుంది. లో అయినప్పుడు కళ్ళు తిరుగుతున్నాయని అర్థం.
మనకి ఎక్కువ.
నాకు తెలుసు కోపం ఉన్నదా లేదా అనేది.
అదే అయిపోయింది. బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందంట. కాసిన ఇంజెక్షన్స్ రాసిన దొరుకుతాయి. వేరే షాప్స్కి వెళ్ళినా సరే దొరుకుతాయి. నొప్పిగానే పనిచేస్తుంది ఇది. గ్యాస్ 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 ఫామ్ అయినా అనిపించిన, కడుపులో మంట అనిపించిన, దేనికైనా పనిచేస్తుంది.
వాణినగర్ పద్మశాలి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరానికి రేనే హాస్పిటల్ కరీంనగర్ వైద్య బృందంచే నిర్వహించిన ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన వైద్య బృందానికి మరియు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరు భాగస్వాములు కావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, ఇక ముందు కూడా చేసే ప్రతి ప్రోగ్రాంకి అందరూ వచ్చి ప్రతి ప్రోగ్రాంని విజయవంతం చేయడం ప్రతి ఒక్కరు కృషి చేయాలని మా సేవా సమితి తరఫున ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమం చాలామంది చేస్తారు, కానీ చేసే దానిలో ఉన్నతంగా ఉత్తమమైన కొన్ని వసతులతో పాటు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయుటకు కృషి చేస్తూ ముందుకు తీసుకెళ్ళేటకు ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
కార్యక్రమము విజయవంతం చేసినటువంటి పట్టణ ప్రజలకు మరియు రెనే హాస్పిటల్ వైద్య బృందానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరియు ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి సేవా కార్యక్రమాలను మున్ముందు మేము చాలా నిర్వహించదలుచుకున్నాము.